ఓకే, రైట్ అండి, కాలర్తో మాట్లాడదాం. హలో.
ఓకే అండి.
హలో,
నమస్తే అండి, మీ పేరు, ఎక్కడి నుంచి మాట్లాడుతున్నారు?
నేను విజయవాడ నుంచి అమ్మ, నా పేరు రమణ.
రమా గారు, మీ ప్రాబ్లం ఏంటో డాక్టర్ గారికి చెప్పండి.
నమస్తే డాక్టర్ గారు.
నమస్తే అమ్మా, చెప్పు తల్లి.
నాకు పెద్ద ఆపరేషన్ జరిగిందండి, ఒక సంవత్సరం 5 నెలలు అవుతుంది.
ఓకే, సంవత్సరం 5 నెలలు. చెప్పండి.
ఇంతవరకు అసలు పొట్ట అంతా నొప్పిగా ఉంటుందండి. తర్వాత ఏదన్నా తింటేనేమో గ్యాస్ ప్రాబ్లం బాగా వస్తుంది.
మోషన్ క్లియర్ లేవు అన్నట్టు.
ఏం చేయాలి ఏం తెలవట్లేదు స్వామి, చచ్చిపోతే బెటర్ అనిపిస్తుంది దీని మూలాన.
ఏం కాదు తల్లి, విషయం ఏంటంటే నువ్వు తినే ఆహార పదార్థాల లోపల కొంచెం కాన్సన్ట్రేషన్ చెయ్యు. మెత్తగా అయితే ఇప్పుడు మనం పాయసం చేస్తే ఎలా మెత్తగా ఉంటుందో అలాంటి పదార్థం తీసుకొని తినాలి. అన్నాన్ని బాగా మెత్తగా ఉడికించుకొని దాని లోపల కొంచెము సేందవ లవణము, కొంచెం పెసరపప్పు ఇలా చేసుకొని కిచడీలాగా తిను. ఓకేనా అమ్మా?
కాస్తంత నిద్ర పడుతుంది అనుకుంటే చాలండి, ఏదన్నా తింటే గుండెలంతా బర్బర్ బర్బర్ నొప్పి వచ్చేస్తుంది.
అయితే నీకేమవుతుంది అనేసి అంటే పెద్ద ఆపరేషన్ చేసిన తర్వాత కొంచెము ఆ కడుపు ఉబ్బరంగా అయిపోయింది నీకు. సో నువ్వేం చేయాలంటే తిన్న తర్వాత కొంచెం నడవాలి. ఒక 100 అడుగుల నుంచి 200 అడుగులు నడిస్తే ఆ కడుపులో తిన్న జీర్ణాశయంలో ఉన్న తిండి కిందికి వెళ్ళిపోతుంది. అండ్ ముఖ్యంగా నువ్వు చేసే తప్పేంటిది అనేసి అంటే ప్రొద్దున 8 నుంచి 9 మధ్యలో ఒక భోజనం చెయ్యు, 12 నుంచి 1 మధ్యలో ఒక భోజనం చెయ్యు, రాత్రి భోజనము 5 నుంచి 6 మధ్యలోనే చెయ్యు. ఇక రాత్రి నువ్వు తినద్దు. రాత్రి నువ్వు ఏమైనా తాగితే దేశవాళీ ఆవు పాలు తాగు, లేదంటే ఏదైనా గంజి లాంటిది, మన రాగి జావ లాంటిది తాగు. ఇది ఇలా చేసుకుంటేనే నీకు బాగా రిలాక్స్ అయిపోయేసి బాగా అవుతావు. అర్థమైందా తల్లి?
బాత్రూమ్ ప్రాబ్లం కూడా బాగా ఉంటుందండి.
దానికి నేను ఇంతకు ముందే మజ్జిగ గురించి చెప్పాను కదా తల్లి, అది నువ్వు చేసేసుకో. ఓకేనా? దానివల్ల నీ మోషన్ బాగా క్లియర్ అయిపోతుంది. లేదు ఇంకా క్లియర్ అవుతలేదు అని చెప్తే మన ఆయుర్వేదిక్ షాపులలో త్రిపుల చూర్ణం దొరుకుతుంది. ఆ త్రిపుల చూర్ణము ఒక 2 స్పూన్లు గోరువెచ్చటి నీళ్ళు రాత్రి పండుకునే అర్ధగంట ముందు తాగి మళ్ళీ ప్రొద్దున 4ంటికి మళ్ళీ సేమ్ 2 చెంచాలు వేసుకున్నావు అనుకో, నీ కడుపు అనేది క్లీన్ అయిపోతుంది. దాంతో నీ సమస్య తీరిపోతుంది తల్లి. ఇంకేమైనా ఇబ్బంది అనిపిస్తే ఫోన్ చేసేసి పర్సనల్గా అపాయింట్మెంట్ తీసి కలువమ్మా.